కరెంటు ఛార్జీలు
బాబు వైఖరి. విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు.
అలా వెనక్కున్నాను గురుగారు, కొద్దిగా వెనక్కున్నాను, వెనక్కున్నాను.
కరెంటు ఛార్జీలు మాట ఘోరం ఘోరం. ఎస్సీ ఎస్టీలకు రెండో విద్యుత్తులు వెంటనే అమలు చేయాలి. తక్షణమే గృహ వినియోగదారులపై 14,000 కోట్ల
ఎవరు ఫోటో పడుతుందని చూస్తున్నారయ్యా.
కరెంటు ఛార్జీలు మాట ఘోరం ఘోరం. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును వెంటనే అమలు చేయాలి.
ఈరోజు
కొంచెం పైకి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ విజయనగరం జిల్లాలో పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ గారి నాయకత్వంలో అన్ని నియోజకవర్గాల్లో ప్రజల తరఫున ఏవైతే విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచారో వాటి మీద ఈరోజు అన్ని జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఆఫీసెస్కి వెళ్ళి ఈ ప్రభుత్వం పెంచిన విద్యుత్ ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడానికి మేమంతా కూడా ఈరోజు వచ్చాం. అయితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఈ 6 నెలల్లో చేసిన పనులన్నీ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అని హామీలన్నీ ఇచ్చారు. అదేవిధంగా కరెంటు విషయంలో ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలు ఒక్క పైసా పెంచబోము, ఇంకా అవకాశం ఉంటే తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారు. అయితే ఈరోజు ఈ విద్యుత్ ధరలన్నీ పెంచి సుమారుగా 15,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రజల మీద భారం పెట్టారు. అయితే సూపర్ 6 పథకాలు ఇంకా ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగితే వాళ్ళు చెప్పేదల్లా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆదాయం పెంచుతారు, సంపద పెంచుతారు అని చెప్పి చేసిన అవి లేకుండా పథకాలు ఇవ్వడం కష్టం అని చెప్తా ఉన్నారు.
సో ఆదాయం పెంచడం, సంపద పెంచడం అంటే ప్రజలకైతే పథకాలు ఇవ్వాల్సింది పోయి ప్రజల మీద పన్నుల రూపంలో వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో పథకాలు ఇస్తారా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు పథకాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో నెయ్యి బాగులేదని, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే సనాతన ధర్మం, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారు. బాబు, మీరు మాకందరికీ కూడా పెద్ద దిక్కుగా ప్రభుత్వం ఉంటుంది, ఈ పథకాలు మంచి సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పారు. పథకాల గురించి మాట్లాడినా అంటే లడ్డూల గురించి మాట్లాడతారు, లేదంటే హిందూ సాంప్రదాయం గురించి మాట్లాడతారు. వాస్తవానికైతే ఈ ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందిస్తుంది, ఒక సంవత్సరం పాటు చూద్దామని చెప్పి మా పెద్దలందరూ కూడా.
ఈరోజు దురదృష్టవశాత్తు మనకి 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారు ఆయన చనిపోవడం చాలా దురదృష్టం. అందుకే వారికి సంతాపం తెలియజేస్తూ ఈరోజు నియోజకవర్గంలో మా ఎస్కోట సెంటర్లో ఆయనకి నివాళులు అర్పించాం. మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ బాగుపడి ఈరోజు ఇన్ని ఉద్యోగాలు, ఈరోజు టెక్నాలజీ కంపెనీలు అన్నీ కూడా ప్రపంచంలో అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, ఆస్ట్రేలియా అన్ని దగ్గర నుంచి కూడా ఇక్కడ కంపెనీలు రావడం, ఆ కంపెనీలు పెట్టడం వల్ల ఈరోజు మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఈరోజు సుమారుగా ఈ 25 సంవత్సరాల్లో ఏ స్థాయికి వెళ్ళిందో మనం అందరం చూసాం. ఇది మోడీ గారు.
మా నాయకుడైనటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం అంతటా కూడా ఈ ప్రజలపైన చంద్రబాబు నాయుడు గారు మోపినటువంటి సుమారుగా 15,485 కోట్ల రూపాయలు బాదుడే బాదుడే అనేసి దీంతో ఈ రాష్ట్ర ప్రజల మీద రుద్దారు. దాని ఫలితంగా ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గంలో కడుబండి శ్రీనివాసరావు గారి నాయకత్వంలోని ఈరోజు భారీ ఎత్తున ప్రజలకు మద్దతుగా ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే మరి తెలుగుదేశం శ్రేణులు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమిలో ఉన్నటువంటి గ్రూపులన్నీ కూడా ఆ రోజు ఎన్నికల్లోని మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు సూపర్ సిక్స్తో పాటు ఏ మీటింగ్లో చూసినా సరే ఎన్నికల్లోని మీరు పలికినటువంటి ప్రగల్భాలు ఈరోజు ప్రజలు మర్చిపోలేదు. ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీ మీద మేము పెంచము పెంచము అనేసి మీ నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ఆ మాటలు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మేము నిలబెట్టుకోవాలని అని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతా ఉన్నాం. ఈరోజు మీరు సూపర్ 6 ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారనేది కూడా త్వరలోనే మీరు అందరూ కూడా అనౌన్స్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. మొన్నను రైతులు నడ్డి విరిచేటట్లు మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా పండిన పంటలు కానీ ఏవి కూడా మీరు ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారాగా పండడం లేదు. ఈరోజు చూస్తే విద్యుత్.